హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల DA పెంపుపై సీఎం ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. వీటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకి ఒక షాక్ అయితే ప్రభుత్వం ఇచ్చిందనే చెప్పుకోవాలి. ఉద్యోగుల DA పెంపుపై సీఎం రేవంత్ రెడ్డి ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారండి. ప్రభుత్వ ఉద్యోగులకు DA చెల్లింపుపై కాంగ్రెస్ సర్కార్ అయితే వెనుకడుగైతే వేసింది. ముఖ్యంగా సెప్టెంబర్ 20న జరిగేటువంటి, అంటే ఈ నెల ఆఖరిలో, అంటే ఈ నెలలో 20వ తేదీ జరిగేటువంటి క్యాబినెట్ సమావేశంలో DA పెంపుపై ఎటువంటి నిర్ణయం తీసుకోరాదని చెప్పి డిసైడ్ అయ్యారండి సీఎం గారైతే. మరికొన్ని రోజులు ఆగి జీవోను విడుదల చేయాలని ఆర్థిక శాఖకు మౌలిక ఆదేశాలు కూడా జారీ చేశారట. ఇక తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా బాగోలేదన్న కారణంగా మరిన్ని రోజులు ఉద్యోగులు ఎదురుచూపులు అయితే తప్పవని చెప్పి ఆయన స్పష్టం చేశారు. కరువు భత్యం పెంపుకు సంబంధించి ఇప్పటికీ ఫైల్ కూడా సిద్ధమైతే చేసిందండి తెలంగాణ ఆర్థిక శాఖ. మొత్తానికి గత ప్రభుత్వ హయాంలో డిఏలకు ఆమోదముద్ర పడినప్పటికీ కూడా ఎలక్షన్ కోడ్ నేపథ్యంలో ఇప్పటికీ విడుదలైతే కాలేదండి ఆ జీవోలు. ప్రభుత్వం ఏర్పడి 9 నెలలు పూర్తయినప్పటికీ కూడా ఏ ఒక్క ఆర్థిక బెనిఫిట్ రాకపోవడంతో రేవంత్ సర్కార్పై తీవ్ర ఆగ్రహంలో అయితే ఉన్నారండి ఉద్యోగ పెన్షన్లు అయితే. ఎప్పటికైనా ఆలస్యం చేయకుండా వెంటనే 4 డిఏలను విడుదల చేయాలని ప్రభుత్వాన్ని అయితే కోరుతున్న నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ ఉద్యోగులకి షాక్ అయితే తగిలింది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.